Hi friends, good morning. Next question from Dhruva Edutainment and Vidhu classes. Friends, ఈ ప్రశ్న ఫ్రెండ్స్ మనకి తెలుగు మీడియం విద్యార్థుల కొరకు ఫ్రెండ్స్, ఇవి సెకండ్ ఇయర్ విద్యార్థుల కొరకు. Unit one B ఫ్రెండ్స్, శ్వాసించడము మరియు వాయువుల వినిమయము, breathing and exchange of gases. ప్రశ్న ఏంటి ఫ్రెండ్స్ మనకి మామూలు శ్వాస కదలికకు తోడ్పడే కండరాలు ఏవి? ఫ్రెండ్స్ మనకు శ్వాస కదలికలు రెండు రకాల ఫ్రెండ్స్. ఒకటి మనం రెస్టింగ్ ఫేజ్లో ఉన్నప్పుడు, రెండోది మనం బలవంతంగా అంటే ఎక్సర్సైజ్ చేసినప్పుడు కానీ రన్నింగ్ చేసినప్పుడు కానీ జరిగే రెండు రకాల ఫ్రెండ్స్. సో ఇక్కడ మనకు ప్రశ్న మనకు ఐపీలో ఉన్న ప్రశ్న ఏంటి ఫ్రెండ్స్, మామూలు శ్వాస కదలికకు తోడ్పడే కండరాలు ఏవి at normal respiration. Okay friends, మీ అందరికీ తెలుసు ఫ్రెండ్స్ మనకి శ్వాస కదలికలు రెండు రకాలు, లేదా శ్వాసక్రియ రెండు రకాలు జరుగుతుంది. ఒకటి ఉచ్ఛ్వాసక్రియ, రెండు నిశ్వాసక్రియ. ఫ్రెండ్స్ ఉచ్ఛ్వాసక్రియ అనగా పరిసరాల నుండి గాలిని ఊపిరితిత్తులలోకి పీల్చుకోవడం, నిశ్వాసక్రియ అనగా ఊపిరితిత్తుల నుండి గాలిని బయటికి పంపించడం. ఫ్రెండ్స్ సో ఈ ఉచ్ఛ్వాసక్రియలో కానీ నిశ్వాసక్రియలో కానీ మనకు రెండు రకాల కండరాలు తోడ్పడతాయి ఫ్రెండ్స్. ఒకటి వెలుపలి పర్శుకాంతర కండరాలు, రెండు విభాజక పట్టల కండరాలు. బట్ ఉచ్ఛ్వాసక్రియలో ఈ కండరాలు సంకోచ స్థితిలో ఉంటాయి, నిశ్వాసక్రియలో సడలిక స్థితిలో ఉంటాయి. ఇక్కడ ముఖ్యంగా ఫ్రెండ్స్ మనకి పర్శుకాంతర కండరాలు అనగా మన పర్శుకల మధ్యలో ఉండే కండరాలు. ఫ్రెండ్స్ మనకు పన్నెండు జతల పర్శుకలు ఉంటాయి. ఈ రెండు ఈ పర్శుకల మధ్య ఉండే కండరాలను మనం పర్శుకాంతర కండరాలు అంటాం. ఈ పర్శుకాంతర కండరాలు రెండు రకాలు ఫ్రెండ్స్. ఒకటి వెలుపలి పర్శుకాంతర కండరాలు, రెండు లోపలి అంతర పర్శుకాంతర కండరాలు. మనకు మామూలు శ్వాస కదలికలో తోడ్పడేవి వెలుపలి పర్శుకాంతర కండరాలు ఫ్రెండ్స్, వెరీ వెరీ ఇంపార్టెంట్. వెలుపలి పర్శుకాంతర కండరాలు మరియు విభాజక పటల కండరాలు. Okay friends, now come to our answer friends. See friends, మామూలు ఉచ్ఛ్వాస కదలికకు ఈ క్రింది కండరాలు తోడ్పడతాయి ఫ్రెండ్స్. ఈ క్రింది కండరాలు అంటే ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్. ఏంటి ఫ్రెండ్స్ అవి? ఒకటి వెలుపలి పర్శుకాంతర కండరాల సంకోచము, రెండోది ఏంటి ఫ్రెండ్స్ విభాజక పటల కండరాల సంకోచము. See friends, contraction of external intercostal muscles friends, వెలుపలి పర్శుకాంతర కండరాల సంకోచము. రెండోది ఏంటి ఫ్రెండ్స్ విభాజక పటల కండరాల సంకోచము. మీ అందరికీ తెలుసు ఫ్రెండ్స్, విభాజక పటలం అంటే ఏంటి ఫ్రెండ్స్, మన డయాఫ్రమ్. ఇది మన యొక్క ఉరకోరాన్ని ఉదరకోరాన్ని వేరు చేస్తూ క్షీరదాలలో ఉండే డోమాకార నిర్మాణం.
దీనిలో ఉండే కండరాలు మనం విభాజక పటల కండరాలు లేదా రేడియల్ మజిల్స్ అంటాం ఫ్రెండ్స్. సో ఈ విభాజక పటల కండరాలు మనకు ఉచ్ఛ్వాస క్రియలో లేదా శ్వాస కదలికలో ముఖ్య పాత్ర పోషిస్తాయి. కనుక ఉచ్ఛ్వాస క్రియలో సంకోచం చెందే కండరాలు ఏవి ఫ్రెండ్స్? ఒకటి వెలుపలి పర్శుకాంతర కండరాల సంకోచము, రెండు విభాజక పటల కండరాల సంకోచము. సేమ్ ఫ్రెండ్స్, పేర్లు అవే గుర్తుపెట్టుకోండి. బట్ నిశ్వాస క్రియలో ఇవే కండరాలు సడలిక చెందుతాయి. చూడండి ఫ్రెండ్స్, నిశ్వాస క్రియలో అంటే మామూలు నిశ్వాస కదలికకు తోడ్పడే కండరాలు ఇవి. సి ఫ్రెండ్స్, వెలుపలి పర్శుకాంతర కండరాల సడలిక మరియు విభాజక పటల కండరాల సడలిక. ఫ్రెండ్స్, వెలుపలి పర్శుకాంతర కండరాల సడలిక, relaxation of external intercostal muscles. Next విభాజక పటల కడల విభాజక పటల కండరాల సడలిక, relaxation of diaphragm or muscles of diaphragm friends. అదేంటి ఫ్రెండ్స్? మామూలు శ్వాస కదలిక. బట్ ఈ ప్రశ్నకు సంబంధించింది కాదు ఫ్రెండ్స్, మనకు ఐ నీట్లో అడుగుతున్నాను ఫ్రెండ్స్. బలవంతపు శ్వాస కదలికకు మీరు యోగా చేస్తారు ఫ్రెండ్స్, రన్నింగ్ చేస్తారు, స్వా సైక్లింగ్ చేస్తారు, అప్పుడు ఏ కండరాలు తోడ్పడతాయి ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, మనకి అంతర పర్శుకాంతర కండరాలు మరియు పార్శ్వ ఉదర కండరాలు. సో ఫోర్స్డ్ రెస్పిరేషన్ అప్పుడు బలవంతపు శ్వాస కదలికకు తోడ్పడేవి ఏ కండరాలు ఫ్రెండ్స్? అంతర పర్శుకాంతర కండరాలు మరియు పార్శ్వ ఉదర కండరాలు. ఈ రెండు మనకు నీట్ కోసం ఫ్రెండ్స్. ఒక నీట్లో అడుగుతున్నాడు ఫ్రెండ్స్, నీట్లో కానీ ఎంసెట్లో కానీ. బట్ ఇక్కడ మనకు ఐపీలో మనం రాయాల్సింది ఈ రెండే ఫ్రెండ్స్. మామూలు శ్వాస కదలికకు తోడ్పడే కండరాలు ఏవి? ఏ ఫ్రెండ్స్? ఒకటి ఉచ్ఛ్వాస క్రియలో వెలుపలి పర్శుకాంతర కండరాలు మరియు విభాజక పట్ల కండరాలు సంకోచింతాయి. నిశ్వాస క్రియలో వెలుపలి పర్శుకాంతర కండరాల సడలిక మరియు విభాజక పట్ల కండరాల సడలిక జరుగుతుంది. Okay friends, thank you, good day friends.